Fibre scam master mind చంద్రబాబే. మూడు వందల ముప్పై మూడు కోట్ల ప్రాజెక్ట్ పేరిట chandrababu అవినీతి దందా. విజయవాడ ఏసీబీ న్యాయస్థానంలో ఛార్జిషీట్ దాఖలు చేసిన C I D. A one Chandrababu, A two Vemuri Harikrishna, A three Koganti Sambasivarao. అస్మదీయుడు అయితే చాలు అడ్డగోలుగా ప్రభుత్వ ప్రాజెక్టులు కట్టబెట్టి ప్రజాధనాన్ని కొల్లగొట్టడంతో తనది మాస్టర్ మైండ్ అని chandrababu మళ్లీ మళ్లీ నిరూపిస్తూనే ఉంటారు. tdp ప్రభుత్వ హయాంలో యథేచ్ఛగా సాగిన దోపిడీ బాగోతంలో ఫైబర్ నెట్ అవినీతి పర్వం అందుకు ఓ మచ్చుతునక మాత్రమే. కేంద్ర నిధులతో చేపట్టిన ఈ ప్రాజెక్టును తన అస్మదీయుడైన వేమూరి హరికృష్ణకు చెందిన టెరాసాఫ్ట్ కంపెనీకి కట్టబెట్టి నిధులు దోపిడీకి పాల్పడ్డ చంద్రబాబుపై సిఐడి కొరడా గల్పించింది. ఫైబర్ నెట్ కుంభకోణం కేసులో విజయవాడ ఏసీబీ న్యాయస్థానంలో శుక్రవారం ఛార్జిషీట్ను దాఖలు చేసింది. ఏ వన్గా అప్పటి ముఖ్యమంత్రి chandrababu, ఏ టూగా Terasoft company M D Vemuri Harikrishna, A త్రీగా ఏపీ ఫైబర్నెట్ కార్పొరేషన్, ఇన్క్యాప్ సంస్థలను అప్పటి ఎండీ కోగంటి సాంబశివరావులతో పాటు మరికొందరిని నిందితులుగా పేర్కొంది. వారిపై ఐపీసీ సెక్షన్లు నూట అరవై ఆరు, నూట అరవై ఏడు, నాలుగు వందల పద్దెనిమిది, నాలుగు వందల అరవై ఐదు, నాలుగు వందల అరవై ఎనిమిది, నాలుగు వందల డెబ్బై ఒకటి, నాలుగు వందల తొమ్మిది, ఐదు వందల ఆరు, రెడ్ విత్ నూట ఇరవై బీలతో పాటు అవినీతి నిరోధక చట్టంలోని సెక్షన్లు పదమూడు రెండు, రెడ్ విత్ పదమూడు ఒకటి సిడి ప్రకారం కేసు నమోదు చేసింది. ఫైబర్ నెట్ ప్రాజెక్ట్ పేరుతో chandrababu ముఠా ప్రజాధనాన్ని ఎలా కొల్లగొట్టింది సిఐడి తన ఛార్జ్షీట్లో సవివరంగా వివరించారు. chandrababu పన్నాగం ప్రకారమే టెరాసాఫ్ట్ కంపెనీకి అడ్డగోలుగా ఫైబర్ నెట్ ప్రాజెక్టును కట్టబెట్టడం ద్వారా chandrababu యథేచ్ఛగా అవినీతికి పాల్పడ్డారు. మొత్తం రెండు వేల కోట్ల ఈ ప్రాజెక్టు కింద మొదటి దశలో మూడు వందల ముప్పై మూడు కోట్ల విలువైన పనుల్లో అక్రమాలకు బరితెగించారు. విద్యుత్, మౌలిక వసతుల కల్పన, పెట్టుబడుల శాఖలను chandrababu తన వద్దే అట్టిపెట్టుకున్నారు. ఈ ప్రాజెక్టును IT శాఖ చేపట్టాల్సి ఉంది. కానీ విద్యుత్, మౌలిక వసతుల కల్పన, పెట్టుబడుల శాఖ ద్వారా ఆ ప్రాజెక్టును చేపట్టాలని ఆయనే స్వయంగా ఆదేశించారు. అంతేకాదు, పరస్పర ప్రయోజనాల నిరోధక చట్టానికి విరోధంగా chandrababu తన సన్నిహితుడైన వేమూరి హరికృష్ణకు చెందిన టెరాసాఫ్ట్ కంపెనీకే ఈ ప్రాజెక్టును అప్పగించాలని ముందే నిర్ణయించుకుని పక్కాగా కథ నడిపారు. అందుకోసం వేమూరి హరికృష్ణ ప్రసాద్ను ఏపీ ఈ గవర్నింగ్ కౌన్సిల్లో సభ్యునిగా చేర్చారు. నేర చరిత్ర ఉన్న ఆయన్ను అంతటి కీలక స్థానంలో నియమించడంపై విస్మయపరిచింది. నిబంధనలు విరుద్ధంగా ఆయన ఫైబర్నెట్ టెండర్ల మదింపు కమిటీలో సభ్యుడిగా కూడా నియమించారు. ప్రాజెక్టు కోసం బిడ్లు దాఖలు చేసే కంపెనీకి చెందినవారు టెండర్లు మదింపు కమిటీలో ఉండకూడదన్నది నిబంధన. కానీ chandrababu ఆ నిబంధనను ఉద్దేశపూర్వకంగానే ఉల్లంఘించారు.
ప్రాజెక్టు విలువ అమాంతంగా పెంచేసి మరీ ఇక ప్రాజెక్టు విలువను కూడా అడ్డగోలుగా నిర్ణయించారు. అలాంటి మార్కెట్ సర్వే చేపట్టకుండానే ఈ ప్రాజెక్టు కింద సరఫరా చేయాల్సిన పరికరాలు, వాటి నాణ్యతను ఖరారు చేసి ప్రాజెక్టు విలువను అమాంతంగా పెంచేశారు. వేమూరి హరికృష్ణ, ఫైబర్నెట్ కార్పొరేషన్ అప్పటి ఎండీ కోగంటి సాంబశివరావు ఇందులో కీలక పాత్ర పోషించారు. బ్లాక్ లిస్ట్ నుంచి తొలగించి మరీ ఇక ఈ ప్రాజెక్టు టెండర్ల ప్రక్రియ చేపట్టే నాటికి టెరాసాఫ్ట్ కంపెనీ ప్రభుత్వ బ్లాక్ లిస్టులో ఉంది. పౌర సరఫరాల శాఖకు ఈ పోస్ యంత్రాలు సరఫరాలో విఫలమైన ఆ కంపెనీని ప్రభుత్వం బ్లాక్ లిస్టులో పెట్టింది. కానీ chandrababu ఆ కంపెనీని బ్లాక్ లిస్ట్ నుంచి ఏకపక్షంగా తొలగించారు. అనంతరం పోటీలో ఉన్న పలు కంపెనీలను పక్కన పెట్టేశారు. దీనిపై పేస్ పవర్ అనే కంపెనీ అభ్యంతరాలు వ్యక్తం చేసినప్పటికీ పట్టించుకోనే లేదు. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థను కూడా సాంకేతిక కారణాలతో అనర్హులుగా చేసి మరీ టెరాసాఫ్ట్కే ప్రాజెక్టును కట్టబెట్టారు. టెండర్ల ప్రక్రియ పారదర్శకంగా నిర్వహించాలని పట్టుబట్టిన అధికారి బి సుందర్ను హఠాత్తుగా బదిలీ చేసి తమకు అనుకూలమైన అధికారులను నియమించారు. టెండర్ల ప్రక్రియ మొదలైన తర్వాత కూడా టెరాసాఫ్ట్ కంపెనీ తమ కన్సార్షియంలో మార్పులు చేసి సాంకేతికంగా అధిక స్కోరు సాధించేందుకు గాను వివిధ పత్రాలను ట్యాంపర్ చేశారు. ప్రాజెక్టు అమలు లోపభూయిష్టం. ఇక ప్రాజెక్టును అమలు చేయడంలో కూడా టెరాసాఫ్ట్ కంపెనీ నిర్లక్ష్యంగా వ్యవహరించింది. టెండర్ నోటిఫికేషన్లో పేర్కొన్న నాణ్యత ప్రమాణాలను ఏమాత్రం పట్టించుకోలేదు. దాంతో ఎనభై శాతం ప్రాజెక్టు పనులు నిరుపయోగంగా మారాయి. మరోవైపు షెల్ కంపెనీల ద్వారా ప్రజాధనాన్ని అక్రమంగా తరలించారు. వేమూరి హరికృష్ణ తన సన్నిహితుడు కనుమూరి కోటేశ్వరరావు సహకారంతో కథ నడిపించారు. వేమూరికి చెందిన Coffee Media Private Limited, Future Space India Private Limited కంపెనీల్లో కనుమూరి కోటేశ్వరరావు భాగస్వామిగా ఉన్నారు. వేమూరి హరికృష్ణ, తుమ్మల గోపీచంద్, రామ్ కుమార్ రామ్మూర్తులతో కలిసి విజయవాడ కేంద్రంగా నెటాఫ్స్ ఫైబర్ సొల్యూషన్స్ ఎల్ఎల్పి అనే మ్యాన్ పవర్ సప్లై కంపెనీ పేరిట ఓ షెల్ కంపెనీని సృష్టించారు. ఆ కంపెనీ ఫైబర్ నెట్ ప్రాజెక్టును సంబంధించి సమకూర్చినట్లు, పర్యవేక్షించినట్లు కథ నడిపించారు. ఈ ప్రాజెక్టుతో సంబంధం ఉన్న టెరాసాఫ్ట్ కంపెనీ ఇతర కంపెనీలకు chandrababu ప్రభుత్వం ఏకంగా రెండు వందల ఎనభై నాలుగు కోట్లు విడుదల చేసింది. నకిలీ ఇన్వాయిస్తో ఆ నిధులను కొల్లగొట్టి కనుమూరి కోటేశ్వరరావు ద్వారా అక్రమంగా తరలించారు. వాటిలో నూట నలభై నాలుగు కోట్లను షెల్ కంపెనీల ద్వారా తరలించారు. ఇక నాసిరకమైన పనులతో కూడా ప్రభుత్వ ఖజానాకు నూట పంతొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల నష్టం వాటిల్లిందని నిగ్గు తేల్చింది. ఆధారాలతో సహా బట్టబయలు ఫైబర్ నెట్ కుంభకోణంపై కేసు నమోదు చేసిన సిఐడి కీలక ఆధారాలు సేకరించింది. ముందుగా ఇండిపెండెంట్ ఏజెన్సీ ఐబీఐ గ్రూప్ ద్వారా ఆడిటింగ్ జరపడంతో అవినీతి మొత్తం బట్టబయలైంది. టెరాసాఫ్ట్ కంపెనీ నిధులను ఉల్లంఘించిందని, నాసిరకం పరికరాలు సరఫరా చేసి ప్రభుత్వాన్ని మోసగించిందని ఐబీఐ గ్రూప్ నిర్ధారించింది. ఫైబర్ నెట్ కుంభకోణంలో నిధులు కొల్లగొట్టిన తీరును కీలక అధికారులు వెల్లడించారు. నిబంధనలు పాటించాలని తాము పట్టుబట్టినప్పటికీ అప్పటి సీఎం chandrababu బేఖాతారు చేశారని, ఈ టెండర్ల ప్రక్రియలో క్రియాశీలకంగా వ్యవహరించారని వారు సెక్షన్ నూట అరవై నాలుగు సిఆర్పిసి ప్రకారం న్యాయస్థానంలో వాంగ్మూలాన్ని నమోదు చేయడం ప్రాధాన్యంగా సంతరించుకుంది.